హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి గార్డెన్ అండి. చూడండి, ఇంట్లో ఈత చెట్లను పెట్టారు. ఈ ఈత చెట్లు అయితే నేను ఇప్పుడే చూస్తున్నాను, మరి మీరు కూడా చూస్తారని చూపిస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు కూడా తెలియచేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ అనేకమైన రకరకాల చెట్లు ఉన్నాయి. మరి ఆ చెట్లన్నీ కూడా మీకు చూపిస్తాను, చూడండి. గాలి మాత్రం చాలా గాలి వీస్తుందండి. ఎండ ఎండగానే ఉంది, గాలి గాలి మాత్రం అసలు చాలా అంటే చాలా గాలి వీస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అన్ని రకాల చెట్లు ఉన్నాయి. చూడండి, ఇది రాత్కి రాణి చెట్టు అంటారు. ఇది నైట్ పూట మనం ఎన్ని సెంట్లు కొట్టినా దీని వాసన ముందు తక్కువే, అంతటి వాసన వస్తుంది. అసలు చాలా మంచి వాసన వస్తుందండి అది. మీ ఇంట్లో కూడా ఇలాంటి చెట్లు ఉన్నాయా ఒకసారి చూడండి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి గడ్డి మొక్కలు అంటారు. వీటికి కూడా మంచి అందమైన పూలు పూస్తాయి. నేను అది కూడా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగో గడ్డి మొక్కలకి ఎంత చక్కటి పువ్వు పూసిందో చూడండి. ఇక ఈ చెట్టు పేరు వాము చెట్టు, వాము చెట్టు అంటారు. ఈ ఆకులతోటి మనము వాము బజ్జీ కూడా వేయొచ్చు, అంటే బజ్జీలు వేసుకోవచ్చు ఈ ఆకులతోటి, చాలా బాగుంటాయి. డైజెషన్ కూడా మంచిగా పనిచేస్తుంది. ఇక ఇది మనందరికీ తెలిసిందే, నారింజ చెట్టు అంటారు, దానిమ్మ చెట్టు అంటారు. సారీ ఫ్రెండ్స్, నీకు నేను మీ వీడియో చూపిస్తున్న సంతోషంలో ఏ చెట్టు పేరు చెప్పాలో కూడా మర్చిపోతున్నాను నేను. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ చెట్టుని మనం పచ్చడి కూడా చేసుకుంటారంట, చాలా బాగుంటుందంట. మరి ఈ చెట్టు పేరైతే నాకైతే గుర్తు రావట్లేదు, మీకు ఎవరికన్నా గుర్తొస్తే నాకు కామెంట్లో తెలియచేయండి. తెలుసు కానీ ఇప్పటికైతే గుర్తొస్తలేదు, ఓకేనా? చూడండి, ఇది కాగడమల్ల చెట్టు అంటారండి. పింక్ కలర్లో ఉంటాయి దీని పూలు. దీని పూలు పూసినప్పుడు పూలతో కూడా వీడియో పెట్టుకుందాము, ఓకే. ఇది ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిది అనేసి ఈ ఉసిరి చెట్టు పెట్టారు.